అమ్మ మీ పేరు?
నా పేరు అవరేళ్ళ స్వర్ణకుమారి అండి. అవరేళ్ళ స్వర్ణకుమారి.
జగన్మోహన్ రెడ్డి తెలుసా మీకు?
తెలుసండి.
ఎవరు?
వైఎస్ రాజశేఖర్ కొడుకు.
ఎలా ఉంది వారి పరిపాలన? ఎలా ఉంది? మళ్ళీ సీఎం అయితే బాగుంటుందా బాగుండదా?
బాగుందండి. సీఎం కావాలనే మేము అనుకుంటుంది.
ఎందుకు?
ఎందుకంటే మాకు అమ్మఒడి ఇస్తున్నాడు, మరి వాహన మిత్ర ఇస్తున్నాడు మా ఆయన గారికి, మాకు మరి డోకరాది రుణమాఫీ ఇస్తున్నాడు. ఆయన వల్ల మేము చాలా లబ్ధి పొందాం.
నీకేమేమి వచ్చిన పథకాలు?
నాకు మొత్తం వాహన మిత్ర ఒకటి వచ్చింది మా ఆయనకి కానీ పదివేలు నాలుగు సార్లు ఇచ్చారు, నాలుగు సంవత్సరాలు ఇచ్చారు.
ఎంత? పదివేలు. ఎన్ని సంవత్సరాలు వచ్చింది? నలభై వేలు. ఇంకా
మా పాపకి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు ఇచ్చాడు అమ్మఒడి ఇచ్చారు
ఏది అమ్మఒడి ఎంత పడింది ఒక్కొక్క సంవత్సరం?
పదిహేను వేల రూపాయలు.
పదిహేను వేలు, అరవై వేలు, ఒక నలభై లక్ష రూపాయలు. ఇంకా
నాకు నాలుగు సార్లు నాలుగు నాలుగులు పడ్డాయి. ఇది డ్వాక్రా మహిళలు
నాలుగు నాలుగు సార్లు ఒక ఒక ఎన్ని పదహారు వేలు, లక్ష పదహారు వేలు. గతంలో ఏ ప్రభుత్వమైనా ఇంత అమౌంట్ ఇచ్చిందా మీకు?
మాకు ఇవ్వలేదండి.
ఇవ్వలే.
ఎంతగా మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు. జగనన్న వచ్చినా మమ్మల్ని ఇంత ఇదిగా పట్టించుకుంటున్నాడు మేము.
జగన్
ఎందుకంటే ఇదివరకు ఒక రేషన్ కార్డు కావాలంటే మేము మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళం. ఇప్పుడు వచ్చేపటికి మాకు సచివాలయాలు పెట్టారు, చాలా ఇదిగా ఉంది. మేము ఒకరి దగ్గరికి వెళ్ళి చేజాపి అడుక్కున్నంత ఇది లేదు మాకైతే. జగనన్న మాకు అన్ని ఇంటి దగ్గరికి తీసుకొచ్చేస్తున్నాడు. మాకు ఈ పరిపాలన కావాలి కానండి, ఎవరో ఎక్కడో ఉండి ఏదో చేస్తామంటే మాకెందుకు, మాకు ఇదే కావాలి, జగనన్నే రావాలి, మళ్ళీ కూడా జగనన్నే రావాలి, ఆయనే గెలవాలి.
ఇలా
మాకు మెయిన్ ఏంటంటే స్కూల్ పిల్లలకు బాగా చేస్తున్నాడండి. నాడు నేడన్న ఇది మీద బాగా చేస్తున్నాడు. మేము చదివించుకోలేని వాళ్ళమే. గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే ప్రైవేట్ స్కూల్ కన్నా బాగా చెప్తున్నారు మాకు. ఒక ఇప్పుడు టెన్త్ చదివిన గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయాలంటే ఐదు లక్షలు వస్తుంది సంవత్సరానికి. అదే ఇది లేకుండా మాకు జగనన్న ఇక్కడ ఫ్రీగా చదువు చెప్పిస్తున్నాడు, బుక్స్ ఇస్తున్నాడు, షూస్ ఇస్తున్నాడు, మరి బట్టలు ఇస్తున్నాడు, చాలా ఇస్తున్నాడు. అవన్నీ మాకు అవి కావాలి. కానీ ఇప్పుడు వచ్చి మేము అది ఇస్తాం ఇది ఇస్తాం అంటారు, తర్వాత మాకు ఎవరో కనిపించరు.
ఇళ్ళ పట్టాలు వచ్చాయా ఏమన్నా మరి మీకు? ఇళ్ళ పట్టాలు ఏమన్నా కానీ వచ్చాయా ఇక్కడ?
వచ్చింది, ఇచ్చారు. ఇక్కడ నిడమారి దగ్గర ఇచ్చారండి.
అంతా బాగుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుందా? ఇప్పుడు ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ అని chandrababu నాయుడు కొడుకు పోటీ చేస్తుండు, మరి ఆయనకు ఓటు వేస్తారా మరి?
మేమేమండి, మేము జగనన్నే గెలిపించుకుంటాం.
వద్దా ఆయనకు? వద్దా?
ఆయన అసలు మాకొద్దు, మాకు మళ్ళీ జగనన్నే రావాలి.
ఎందుకు అంటే మాజీ సీఎం కొడుకు కదా, డబ్బులు బాగున్నాయి కదా, ఆయన గెలిస్తే ఇంకా మంచిగా చేస్తాడు.
డబ్బు ఉంటే ఏముందండి, జనం పలుకుబడి కావాలి కదా. జగనన్న ఎంతో ఇచ్చాడు మాకు, మరి మేము ఆయనకి చేయాలి.
మీకు మీకు ఓటుకి ఇరవై వేలు ఇస్తాడు అయ్యారా?
కానీ ముప్పై లక్ష రూపాయలు ఇచ్చినా నేనైతే వేయను, నేనైతే ఆయన ముందు మా ఆయన్ని కూడా వైసీపీకే వేపిస్తా తీసుకొచ్చి. నాకు తెలిసిన వాళ్ళు కూడా వైసీపీకి వేయమని మద్దతు ఇస్తాను నేనైతే. నాకు జగనన్నే రావాలి. ఇది ఎంతో బాగుంది పరిపాలన మటుకు నాకు మటుకు.
Thank you అమ్మా. మీ పేరమ్మా?
మరి ఒక్కడే
ఎంతమంది కొడుకులు? ఒక కొడుకు. ఏం చేస్తాడు?
వడ్రంగం పని చేస్తాడు.
పింఛన్ వస్తుందా నీకు?
వస్తుంది మూడు వేలు.
ఎంత వస్తుంది? ఇక్కడ ఇక్కడ మూడు వేలా?
మూడు వేలు.
ఇంతకుముందు chandrababu ఉన్నప్పుడు ఎంత ఉండే పింఛను?
అప్పుడెంత పదిహేను వందలు అంత ఇచ్చేవాడు.
ఇప్పుడు మూడు వేలు.
ఇప్పుడు ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నాడు జగన్.
ఎవరిస్తారు మూడు వేలు?
జగన్ ఇస్తున్నాడు.
తెలుసా నీకు జగన్?
తెలుసు, రాజశేఖర్ కొడుకు.
ఎవరు కొడుకు? రాజశేఖర్ కొడుకా? ఎట్లుంది? బాగా అంతా పనులు బాగానే చేస్తుందా మరి?
బాగుంది పరిపాలన, బాగుంది జగన్ గారి పరిపాలన బాగుంది.
హ్మ్.
పథకాలు ఏమేమి వస్తున్నాయి?
ఇంకా పద్దెనిమిది వేలు పడుతున్నాయి అని అప్పుడు పడ్డాయి, ఇప్పుడు పడతలేదు, తీసేసారు. రోడ్లు అవి మంచిగానే పోపిచ్చారు జగన్ గారు. మాకు లావణ్య గారు గెలవాలని మా కోరిక.
లావణ్య తెలుసా మీకు?
తెలుసు.
లోకేష్ పోటీ చేస్తుంది కదా chandrababu కొడుకు, మరి లోకేష్కి ఓటేస్తారా మరి ఎవరికి వేస్తారు?
మేము మన జగన్ గారికే వేస్తాం.
ఏ గుర్తు తెలుసా నీకు జగన్ది? ఏ ఫ్యాన్ గుర్తా?
ఫ్యాను.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లోన నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి. నాలుగు ఓట్లు జగన్కి వేస్తారా మరి?
జగన్కే వేస్తాం.
అంతా బాగుందా మరి జగన్మోహన్ గారి ప్రభుత్వంలో?
మాకు జగన్ గారు మంచి మేలు చేశాడు. నెల నెల మాకు పింఛను ఇస్తున్నాడు. ఈ నెలలో మేము అక్కడికి పోయి తెచ్చుకున్నాం, ఇబ్బంది పడ్డాం.
అదే chandrababu నాయుడు కోర్టులో స్టే కోర్టులో కేసు వేసిండు.
వేసాడు.
మళ్ళీ జగన్ వస్తే బాగుంటుంది అంటావా?
మళ్ళీ జగన్ గారే మాకు కావాలి.
బియ్యం బియ్యం ఇంటికి వచ్చిస్తారా మీరు తెచ్చుకుంటారా?
మేము బండి మీద తీసుకుంటాం, వాలంటీర్లు.
బండి మీద వాళ్ళు వచ్చి ఇచ్చిపోతారు. అంతా బాగుంది.
బాగుంది.
జగన్ రావాలా మళ్ళా?
మాకు జగనే గారే కావాలి.
జగనే గారు కావాలా? ఇంకా వేరే వాళ్ళు వద్దా? chandrababu, pawan kalyan తెలుసా నీకు?
ఆయన తెలీదు నాకు, తెలీదు.
తెలీదా? రైట్, thank you అమ్మ. అమ్మ మీ పేరు?
బుజ్జి.
బుజ్జి. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు ఈ ఏరియాలో?
ఏరియాలోన ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇరవై నాకు పెళ్ళై ఇరవై నాలుగు సంవత్సరాలు అప్పటి నుంచి ఇక్కడే చేరులోనే.
నీకు పెళ్ళి ఇరవై నాలుగు సంవత్సరాలు అయిపోయి నుంచి. ఎవరు కోటేస్తావు?
ఎవరు కాంగ్రెస్కి జగనన్నకి వెళ్ళి వెనకెళ్ళి ఎవరు నించుంటే అటు.
జగన్ అన్నకే. ఎందుకు?
నాకు కాంగ్రెస్ అంటేనే ఇష్టం, వాళ్ళే మంచి చేసేది అందుకని.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ గుర్తుతో పోటీ చేస్తుంది కదా, ఫ్యాన్ గుర్తుకేస్తావా మరి చేయి గుర్తుకేస్తావా?
హస్తం గుర్తు, ఫ్యాన్ గుర్తు రెండు కాంగ్రెస్. నేను జగన్ అన్నకే వేస్తాను.
జగన్ అన్న గుర్తు అంటే ఫ్యాన్ గుర్తు.
ఫ్యాన్ గుర్తు.
పథకాలు వస్తున్నాయమ్మా ఏమన్నా మీకు?
పథకాలు ఏం రాలేదండి నాకు,
ఏం రాలేదా? ఏం వస్తుందా? మీ అమ్మ నాన్న కానీ పింఛన్లు అట్లాంటివి ఏమన్నా వస్తున్నాయా?
తెలియలేదు,
మీ మామయ్య అత్త వాళ్ళకు?
తెలీదు నాకు. పెళ్ళైనాక అటు వెళ్ళలేదు నేను అమ్మోళ్ళకి వెళ్ళి.
ఎందుకు?
ఇక్కడేగా ఇంక మా సంసారం కాపురం ఇదేగా, అమ్మోళ్ళ ఇళ్ళకి వెళ్ళి వెళ్ళను. తాడేపల్లి అమ్మోళ్ళది
జగన్మోహన్ రెడ్డి మంచిగా చేస్తాడా మరి? వస్తే చేస్తాడా?
మంచి
బాగుంటుందా జగన్మోహన్ రెడ్డి వస్తే?
జగన్ పార్టీ మేము. అటు తాడేపల్లికి వెళ్ళి జగన్ ఇల్లు కూడా అటు బ్రిడ్జికి వెళ్ళాగా, మా అమ్మోళ్ళ ఇళ్ళకి వెళ్ళాగా, కాలువ అటు
మీ అమ్మ వాళ్ళ ఇంటికన్నా చూసినా ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డిని?
దగ్గరికి చూడలేదు, ఫోటోలా చూశాను.
దూరం నుంచి అని చూసినా? ఎట్లా ఉంటాడు? మంచిగా ఉంటాడా?
మంచిగానే ఉంటాడు, మంచి చేసేలాగా ఆయనకి.
హ్యాండ్సమ్ ఉంటాడా? <laughs> సీఎం అవుతాడా మళ్ళా?
ఆయనే గెలిచేది, జగనే.
chandrababu సీఎం కావాలా జగన్ కావాలా? జగనే కావాలా? chandrababu వద్దా? Thank you.
ఆయన పార్టీ ఏం లేదు, జగనే.
Right. అమ్మ మీ పేరు?
బోడిపోగు ఆబేలు.
ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ ఈ ఏరియాలో?
ఈ ఏరియాలో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి ఉంటున్నాం.
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉంది. ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి తెలుసా మీకు?
చూస్తున్నాంగా, టీవీలో చూస్తున్నాము, తెలుసు.
ఎవరు ఎవరైనా?
అభిమా రాజశేఖర రెడ్డి గారి కొడుకు.
రాజశేఖర రెడ్డి గారు. ఎట్లుంది పరిపాలన బాగుంది ఆయన మరి?
బాగుందండి, పథకాలు వస్తున్నాయి.
వస్తున్నాయి పథకాలు అన్నీ? మీకు ఏమేమి వస్తున్నాయి?
మాకు డ్వాక్రా రుణమాఫీ అయింది.
ఎంత?
మనిషికి వచ్చి ఇరవై వేలు దాకా అయినాయి.
ఇరవై వేలు దాకా అయినా? ఇంకా
ఇంకా ఏముంది, పిల్లలకి అమ్మ ఒడి వేస్తున్నారు.
ఎంతెంత ఇస్తుంది అమ్మఒడి?
పదిహేను ఏళ్ళు పదమూడు ఏళ్ళు అట్టేస్తున్నారు.
ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది?
మూడు సంవత్సరాలు వచ్చినాయి వచ్చినాయి.
మూడు సంవత్సరాలు వచ్చినాయి. దాదాపు ఒక యాభై వేలు నలభై ఐదు వేలు దాకా వచ్చినాయి. ఇంకా ఇంకే
అయితే నలభై ఐదు సంవత్సరాల డబ్బులు వయసు లేదని నాకు రాలేదు, అందరికి వస్తున్నాయి, అది సంతోషం మాకు, అందరికి వస్తున్నాయి.
అందరికి వస్తుంది. బాగుందా మరి
పరిపాలన? బాగుంది, పరిపాలన బాగుంది. అదొకటి. మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చినట్టయితే బాగుండేది.
ఇళ్ల స్థలాలు ఇచ్చారు, కాకపోతే chandrababu నాయుడు ఆప్ ఆపారని చెప్పి నిజమేనా అది?
ఆపారు, తెలుసు, అది తెలుసు. కోర్టులో వేసి అవును, chandrababu నాయుడు గారు ఆపారు. chandrababu నాయుడు గారు ఆపారు.
మళ్ళీ chandrababu మన వాళ్ళ కొడుకు పోటీ చేస్తుండ nara lokesh, మరి ఆయనకు ఓటేస్తారా మరి లావణ్యకి వేస్తారా?
చేసుకొని చేసుకొని లావణ్య మా అభిమానం మాది, లావణ్య గారికి వేస్తాం మేము, ఫ్యాన్కే వేస్తాం, పైన కింద కానీ ఫ్యాన్ ఫ్యాన్కే వేస్తాం.
లావణ్య గారికి. అభ్యర్థి ఎవరైనా సరే కానీ ఫ్యాన్ ఫ్యాన్. ఎందుకు జగన్ అన్న అంటే అందుకే అంత ఇష్టం మరి మీకు ఎందుకు?
అంత ఇష్టం మాకు, ఇష్టమే అంతే. మా నాన్నోళ్ళ కాడ కాంగ్రెస్, తర్వాత మేము ఇప్పుడు వైసీపీ. మధ్యలో తెలుగుదేశంలో ఉన్నాంలే కానీ అంత మాకేమీ కలగలేదు. మొహమొహాలు చూసి ఇచ్చారు, ఇళ్ళే కానీ ఇళ్ళ స్థలాలే కానీ ఏ అయినా కానీ మొహమొహాలు చూసి ఆ పార్టీల వాళ్ళకే చేశారు కానీ మాకేం చేయలేదు, మాకేం చేయలే. అది
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే బాగుంటుందా?
సీఎం అయితే బాగుంటుంది.